ఎంత జానవే నువ్వు! నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా కూతురు అదృష్టం తన్నుకుపోతావా?
ఏం చేసింది మమ్మీ?
నీ బతుక్కి శేఖర్ కావాలా?
అది అమాయకురాలు మమ్మీ.
అది కాదు, నువ్వు దాని ఇంట్లోకి తెచ్చిన రోజే చెప్పాను, విన్నావా నువ్వు? అసలు ఇది కనిపించకపోతే ఆ శేఖర్ గాడు ఏం చేస్తాడో చూస్తాను. గోపాల్,
అర్థమైంది మేడం. ఈ పిల్లని తీసుకెళ్లి కింద గదిలో పెట్టి తాళం వేసేస్తాను.
అను అను
ఆగో, నీకేం తెలియదు, ఊరుకో ఊరుకో. మంగ, దీనికి ఏం తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
డాడీ, ఏం చేస్తున్నారు మీరు?
హలో
హలో బెనర్జీ గారు, నేను మహాలక్ష్మిని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
మా పంతులు గారు రేపొద్దున టెన్ థర్టీకి నిశ్చితార్థం చేసుకోండి, మంచి ముహూర్తం ఉందన్నారు.
రేపా?
ఏమైనా ప్రాబ్లమా?
పిల్ల నచ్చి పార్టీ కూడా వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటమ్మా, పెట్టేసుకోండి.
భానుని శేఖర్కిచ్చి నీ అమ్మకి తెలిసిందంటే చంపేస్తుంది. నీకు దండం పెడతాను, రేపు నీ నిశ్చితార్థం అయ్యేదాకా నువ్వేం మాట్లాడుకో.
తాతయ్య, నేను భాను లవ్ చేశాను.
అదెవరు?
మొన్న పార్టీలో అనసూయ పక్కనుందే పింక్ డ్రెస్ వేసుకుని ఆ అమ్మాయి.
రేపు పెళ్లికి పిలుద్దాంలే, మూసుకొని అనుని చేసుకో.
డాడీ, శేఖర్కి భాను అంటే ఇష్టం. భాను కూడా అతనితో పెళ్ళైతే బాగుంటుంది.
నిన్ను కలవపొడి పంపించకుండా ఉండాల్సిందే. వచ్చేటప్పుడు తీసుకెళ్లిన బ్యాగులు మాత్రమే తెస్తామనుకున్నాను. మొయ్యలేనన్ని బంధాలు కూడా తీసుకొచ్చావు. భాను పెళ్లి సంగతి వాళ్ళ అన్నయ్య చూసుకుంటాడు. నువ్వు నోరు మూసుకుని మీ అమ్మ చెప్పిన మాట విను.
అంటే ఈసారి నన్ను సక్సెస్ఫుల్గా సూసైడ్ చేసుకోమంటున్నారా?
వచ్చింది మావయ్య.
భానుని మా అమ్మ
తెలుసు.
నన్ను కలవపూడి తీసుకెళ్ళిపో, అప్పుడు తెలుస్తుంది మా అమ్మకి.
ముందు మీ ఇంటికి వెళ్దాం పద.
ఆ నాగవల్లి ఏం మాట్లాడదు, ఇంతింత కళ్ళు వేసుకుని చూస్తుంది. అయినా నీకు అన్నీ అర్థమైపోతాయి. నేను వాగుతూనే ఉంటాను, నా మనసులో ఏముందో తెలీదు.
తెలీదు.
మాకు రావాల్సింది మాకిస్తేనే మా అమ్మ తలుపులేసింది. మీ అమ్మకు కావాల్సింది నిన్ను తీసుకెళ్తే తలుపు తీస్తుందా? పద, ఇంటి దగ్గర దింపుతాను.
నువ్వు దింపుకునేంత బరువు కాదు నేను, వెళ్ళగలను.
అన్నాయ్, మన పాప ఏడుస్తుందంటే ఒక అర్థం ఉంది. ఆ పాప ఎందుకు ఏడుస్తుంది?
అది ఎందుకు ఏడుస్తోందో తెలియాలా? నా ఏడుపు ఆగడం కావాలా?
రెండోదే.
ఆ పని చూడండి. నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చమ్మా.
బండితే.
మామయ్య, నేను అను ఇంటికి వచ్చిందా?
అది నీ దగ్గర లేదా?
లేదు మామయ్య.
దానికి రేపు నిశ్చితార్థం పెట్టిందిరా మీ అత్తయ్య. అది లేకపోతే నేనే ఏదో చేశానంటుంది.
నువ్వేం కంగారు పడకు మామయ్య, అత్తయ్య ముందు నీకు మాట్లాడనివ్వను. అను నేను తీసుకొస్తాను.
అది కాదురా, రేపు పొద్దున తన ఎంగేజ్మెంట్. అది
రేపు పొద్దున్న తన ఎంగేజ్మెంట్ జరిగి తీరుతుంది, సరేనా?
బాబు నాకేం తెలియదు, వదిలేండి, నాకేం తెలీదు.
రే అనసూయ ఎక్కడుందో చెప్పరా, వదిలేస్తాను.
అనసూయ ఎక్కడుందో చెప్తే వదిలేస్తారా?
అరే బ్రేక్ అయినా చచ్చిపోతాను, బ్రేక్ అయినా చచ్చిపోతాను.
అను ఇంటికి వెళ్దాం రా.
నేను రాను.
చిన్నపిల్లల గొడవ చేయకు, రా.
మా మమ్మీలా మాట్లాడుకు, మండుతుంది నాకు.
సరే, మీ డాడీ కోసమైనా రా, ఆయన టెన్షన్ పడుతున్నారు.
ఆయన కోసం వచ్చావా? నేను నీకు అక్కర్లేదు, నాకు తెలుసు. నేను రాను, నేను రాను, నేను రాను.
అను వస్తున్నావా లాక్కెళ్ళనా?
లాక్కెళ్తావా? ముట్టుకో, ముట్టుకుంటే దూకేస్తా.
ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఎందుకండి అనసూయ రెచ్చగొడతారు?
అసలే ఆవిడ పట్టుదలగల మనిషి అండి,
ఆవిడని బాధ పెట్టకండి. ఆడపిల్ల ఏడిస్తే ఎవరికి మంచిది కాదు,
మరీ ముఖ్యంగా మా ఆరుగురికి.
సరే, సారీ, నేను నిన్ను హర్ట్ చేస్తుంటే I'm really sorry.
correct Correct.
దిగు.
దిగాల? కారేమన్నా సెల్లార్లో ఉందనుకున్నావా డోర్ తీసుకుని దిగడానికి? ఏం మాట్లాడుతున్నావు రాజా నువ్వు?
నేను చచ్చిపోతాను, నేను
అనసూయ గారు,
అనసూయమ్మ గారు, అనసూయమ్మ గారు, మీరు అనుకున్నదే చేద్దాం, కానీ ఒకటి, మీరు ఒక్కరే చనిపోవాలా మనమంతా గ్రూపుగా చనిపోవాలా అనేది కారు దిగి కింద కూర్చొని ప్రశాంతంగా నిదానంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వద్దాం.
చచ్చిపోతాను.
అప్పుడు దాకా ఇలా ఊపమాకండి అమ్మా, నీకు దండం పెడతాను.
రైట్, వస్తున్నావా లేదా?
నానొచ్చాడు, నానొచ్చాడు, మనకేం భయం లేదు.
అన్నయ్య వచ్చాడు, అన్నయ్య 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 వచ్చాడా? అన్నయ్య వచ్చాడా?
నానొచ్చేసాడు.
అన్నయ్య వచ్చాడా?
రేయ్, వాడు చంపేసేలాగున్నాడు, సంగతి చూడండి రా.
రేయ్, అయ్యా అని చంపేసిరండ్రా. కాలువ కింద ఒక్కొక్కడికి ఒక్కొక్క ఎకరం ఇస్తాను, దరిద్రం వదిలిపోద్ది.
నారాయణ, ఎలా ఉందిరా?
మతి దొబ్బిందా నీకు? కారులో మేము చచ్చిపోతుంటే ఆడి మీదే జనాలు పంపిస్తావేంటి నాన్న నువ్వు? నువ్వు పోతే తలకూరి పెట్టాల్సింది నేనే.
అయితే ఏంట్రా ఇప్పుడు ఆడికి సన్మానం చేయించమంటావా?
ఇలా మాట్లాడతాడేంటి బాబాయ్?
నన్నే మాట్లాడించకరా, సన్ రైజ్ ఎంజాయ్ చేస్తున్నాను.
ఏంటి హాల్లో పడుకున్నారు?
మహా,
భానుని పంపిస్తే నేను వెళ్తాను మావయ్య.
నిశ్చితార్థం జరిగే వరకు అమ్మాయి ఇక్కడుంటేనే మంచిదండి.
మధ్యాహ్నం పంపిస్తాను, వాణ్ణి వెళ్ళమని చెప్పండి. ఏయ్ నువ్వురా.
మన ఇంట్లో లైట్లు బాగా కనిపించాలంటే పక్కింట్లో దీపాలు ఆర్పేయకూడదు మావయ్య. పంపిస్తారా తీసుకెళ్ళనా?
నువ్వు ఆగరా, నేను భానుని తీసుకొస్తాను, ఉండు. భాను రామా, రా, తీసుకెళ్ళరా.
పద భాను.
ఏంట్రా? ఎందుకురా వెనక్కొచ్చా? నువ్వు వదిన పెళ్లి చేసుకుంటారనుకున్నాను, ఎందుకు వచ్చేసా? మావయ్య బాధపడకూడదనా?
మావయ్య మావయ్య కోసం అనుని.
ఏంట్రా?
మన చిన్నప్పుడు క్యారమ్స్ ఆడుతుంటే అమ్మ చెప్పిందే, అవతల వాళ్ళు నెగ్గడం కోసం మనతో ఉన్న వాళ్ళు నేర్పించకూడదని. కానీ నేనేం చేశాను? అత్తయ్య ముందు మావయ్య మాట పడతాడని అను నేర్పించాను. ఆ రోజు నాన్న చేసిన తప్పే ఈరోజు నేను చేస్తున్నాను. అత్తయ్య గెలవాలని ఆస్తి ఇచ్చేశాడు ఆయన, మావయ్య గెలవాలని అనునిచ్చేస్తాను నేను. మన ఆనందం మన గెలుపులోనే వెతుక్కోవాలి, అవతల వాళ్ళ గెలుపులో కాదు. Thanks Bhanu, thanks. ఒక్క నిమిషం భాను.